Hi hello my dear friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరైతే బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, చాలా పెద్ద గిఫ్ట్ అయితే ఈసారి కంపెనీ వాళ్ళు అయితే మా ఆయనకి ఇచ్చారనమాట. మా వారు ఆఫీస్ నుండి అప్పుడప్పుడు ఇలాంటి గిఫ్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇప్పుడు వరకు అయితే ప్లాస్టిక్ డబ్బాలు అలాంటివి చూశాను. అదేనండి బ్రాండెడ్ ఇచ్చారనమాట. మిల్టన్ ఐటమ్స్ అయితే ఇప్పుడు వరకు ఇచ్చారు. ఈసారి ఏదో నాకు తెలిసి గాజు ఐటమ్ లాగా ఉందన్నమాట. ఒక్కసారి ఓపెన్ చేసి చూసేద్దాం. ఇక్కడ చూసారు కదా, చిన్న పాప చాలా హ్యాపీ అయిపోతుంది. ఏదో తిండికి తెచ్చారేమో అనేసి అనుకుంటుంది చిన్న పాప. ఇక్కడ చూసారు కదా, చాలా మంచి ఐటమ్ అయితే ఈసారి ఇచ్చారనమాట. చిన్న పాప అయితే ఓపెన్ చేసినంత వరకు అయితే అస్సలు ఊరుకుంటా లేదు. చూసారా, చిన్న చిన్న స్టెప్స్ అయితే వేసేస్తూ ఉంది, డ్యాన్స్ అయితే వేసేస్తూ ఉంది. ఫైనల్గా అయితే ఈ స్క్రీన్ పైన ఎలాంటి కప్పులు ఉన్నాయో అలాంటి కప్సే వచ్చాయి అనమాట. చిన్న బౌల్ వచ్చేసరికి సిక్స్ పీసెస్ అయితే వచ్చాయి. ఒక బౌల్ వచ్చేసరికి చాలా పెద్దది వచ్చిందనమాట. సో స్వీట్ ఐటమ్స్ ఇలాంటివి ఏవైనా గెస్ట్లు వచ్చేటప్పుడు పెట్టడానికి బాగుంటాయి అనమాట. నాకైతే ఈ గిఫ్ట్ చాలా నచ్చింది. చూసారు కదా, చిన్న పాప ఖరాబ్ చేసేస్తుంది అనమాట. ఐదు నిమిషాలు ఇలాంటి గాజు ఐటమ్ మా ఇంట్లో అస్సలు ఉండదు. సో అలానే ఈ సెట్ వచ్చేసరికి డైనింగ్ సెట్ మీద ఇంకా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ఫ్యూచర్లో డైనింగ్ సెట్ తీసుకున్నట్టుగా అయితే బాగుంటుంది కదా అని చక్కగా ప్యాకింగ్ చేసి పైన పెట్టేశాను. ఎందుకంటే కింద పెట్టాము అంటే మాత్రం ఆ బౌల్స్ అనేవి ఉండవు, ఖరాబ్ చేసేస్తుంది మా చిట్టి ఎలక. చాలు. అలాగే నిన్నటి వ్లాగ్ అనమాట. సో ఆ గిఫ్ట్ ఓపెనింగ్ వ్లాగ్. ఇప్పుడు వచ్చేసరికి మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ మార్నింగ్ లేచి పెద్ద పాపకి అయితే ఫ్రూట్స్ అనేవి టిఫిన్ కోసం పెడుతున్నాను. ఇప్పుడైతే పెద్ద పాపకి హాఫ్ డే స్కూల్ కాబట్టి ఇంకా ఫ్రూట్స్ ఈసారి పెడుతున్నాను అనమాట. ప్రతిరోజు చపాతీ, దోశ ఇలాంటివి పెడుతూ ఉంటే సో హాఫ్ డేసే కదా మమ్మీ, చాలామంది ఫ్రూట్స్ తెస్తున్నారు అనేసి అన్నది పాప. అందుకోసమే ఫ్రూట్స్ అయితే తెప్పించి ఇగోండి గ్రేప్స్ అవి అయితే పెడుతూ ఉన్నానన్నమాట.
तो नहीं होता है।
అలాగే ఇక్కడ వచ్చేసరికి గ్రేప్స్ చాలా కెమికల్లో ముంచేసి ఇస్తున్నారు కాబట్టి ఇంక ఇక్కడ సాల్ట్ వేసి గ్రేప్స్ని అయితే కడుగుతూ ఉన్నాను. సాల్ట్ వేయకపోయిన ముందల ఈ గ్రేప్స్ బ్రౌన్ కలర్లో ఉండే, ఇప్పుడు సాల్ట్ వేసేసరికి చూసారు కదా, పక్కా పచ్చదనం అనేది గ్రేప్స్ వచ్చేసాయి అన్నమాట. స్వీట్ అయితే ఉన్నాయి కానీ ఇలా లిక్విడ్లు కలిపేసి మరీ అమ్ముతున్నారు. అందుకోసమే ఇంక ఇలా జాగ్రత్తగా కడుగుతూ ఉన్నానన్నమాట. ఇప్పుడు ఫుడ్స్ అన్నీ కల్తీ మాత్రమే జరుగుతున్నాయి. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదు అనేది కూడా అర్థం అవడం లేదు. పిల్లలకి ఏది ఇవ్వాలో ఏది పెట్టకూడదు అనేది కూడా తెలియడం లేదనమాట. ఈ రోజుల్లో సిచ్యువేషన్ అలా మారిపోయింది. సో రోజైతే చపాతీ, దోశ, ఇడ్లీ ఇలా ఒక రోజు పోతే ఒక రోజు ఏదో ఒకటి ఇచ్చేదాన్ని. కానీ ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా పెద్ద పాప అయితే నాకు ఫ్రూట్స్ కావాలి మమ్మీ, ప్రతి ఒక్కరూ ఫ్రూట్సే తెచ్చుకుంటున్నారు అనేసి అయితే అన్నదనమాట. అందుకోసమే ఇంక ఈరోజు అయితే తర్బూజా అండ్ ఇది వచ్చేసరికి గ్రేప్స్ రెండు ఐటమ్స్ అయితే పెడుతున్నాను. మార్నింగ్ సెవెన్కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం ట్వెల్వ్కి అయితే ఇంటికి వస్తుంది అనమాట. ఈ లోపల తినడానికి నేను రెండు ఐటమ్స్ అయితే పెట్టాను. ఈ తర్బూజా వచ్చేసరికి ఎల్లో తర్బూజా అనమాట. చాలా బాగుంటాయి, స్వీట్గా ఉంటున్నాయి. అందుకోసమే ఎక్కువ శాతం ఇవే తింటున్నాం అనమాట. సో మార్నింగ్ వ్లాగ్ కాబట్టి ఇక్కడ వచ్చేసరికి చాయ్ పెట్టాను ఒక సైడు, ఇంకో సైడ్ వచ్చేసరికి అంబల్ కోసం ఎసరు పెట్టాను అనమాట.
रुको जरा, सबर करो।
ఫ్రెండ్స్, ఇక్కడ ఆన్లైన్లో చపాతీ తవ్వ అయితే ఆర్డర్ ఇచ్చానమాట. సో ఫోటోలో చూస్తే చాలా పెద్దగా కనిపించింది, తీరా ఇంటికి వచ్చేసరికి మీరే చూసేయండి ఏ సైజులో వచ్చిందనేది. ఆ ప్యాకింగ్ ఓపెన్ చేసేటప్పుడు కూడా చాలా పెద్దగానే ఇచ్చారు. తీరా అందులో చూసేసరికి ఆ చపాతీ తవ్వ అనేది చాలా చిన్న సైజు ఇచ్చారు. అందుకే నేను ఇక్కడ ఫేస్ అనేది ఇలా పెట్టానన్నమాట. ఇక్కడ రొట్టి తవ్వ చిన్నగా వచ్చిందని రిటర్న్ చేస్తాను. మీరైతే లైక్ చేసేసండి ఫ్రెండ్స్. Bye bye.